రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఏమని చెప్తా ఉన్నారంటే, జవహర్లాల్ నెహ్రూ బాబ్రీ మసీదుని మళ్ళీ పునర్నిర్మించాలని ఆయన ప్లాన్ చేశారు. అలాగే సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మించాలన్నప్పుడు ఆయన అభ్యంతరం ప్రకటించారు. ఇది విషయం అని చెప్పేసి అని తెలిపారు. దాంతో దేశవ్యాప్తంగా ఒక కాంట్రవర్సల్ విషయం స్టార్ట్ అయింది. బీజేపీ శ్రేణులు విమర్శిస్తూ ఉన్నాయి, కాంగ్రెస్ లేదు ఇదంతా కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు, దీనికి సంబంధించిన సాక్ష్యాలు ఎక్కడ కూడా లేవు, అలా ఎప్పుడు కూడా జవహర్లాల్ నెహ్రూ మాట్లాడలేదు అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ భుజాన్ని తడుముకునే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి చరిత్ర ప్రకారం చాలా విషయాలు చెప్తా ఉన్నారు, కానీ దీనికి ఎవిడెన్స్ ఉందో లేదో తెలియదు. కానీ ఓవరాల్గా చూసినప్పుడు ఆ ఒక హిస్టోరియన్ కూడా చెప్తా ఉన్నాడు, ఇలాంటి చర్యలు చర్చలు జరిగాయి, కమ్యూనికేషన్ జరిగింది. సరే, ఇది డైరెక్ట్గా చెప్పుండకపోవచ్చు, కానీ దీనిలో చాలా బలాన్ని చేకూర్చే వాదం ఉంది. ఓవరాల్గానైతే సోమనాథ్ దేవాలయానికి ఆ పునర్నిర్మాణ పనులను మాత్రం ఆయన అభ్య అభ్యంతరం ప్రకటించాడు అని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసినప్పుడు అయితే మరి ఇది నిజమనే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే చరిత్రకారులు ఇది అబద్ధం చెప్పరు, అలాగే బీజేపీ శ్రేణులు కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడుతూ ఉన్నారు రాను రానుగా. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏమైపోయిందంటే కుర్తిలబడ్డ ఎలుకలాగా అయిపోయి వాళ్ళు భయాన్ని ఏర్పరచుకుంటా ఉన్నారు, తమను తాము సమర్థించుకుంటా ఉన్నారు, గత తప్పిదాలని లేదు మేము చేయలేదు, చారిత్రక ఆధారాలు లేవు అని చెప్తా ఉన్నారు. మరి సరే, ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ప్రజలు నమ్ముతారా లేదా, నమ్మితే ఏంటి ఫలితం ఉంటుంది, నమ్మకపోతే ఎలా ఉంటుంది అనేది వేచి చూడాలి. Thank you very much.